రాత్రికాల ప్రార్థన చేద్దాం. రాత్రికాల ప్రార్థన పడకల చుట్టూరు కంచెగా ఉండిద్దన్నమాట. మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నా తండ్రి, వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప దేవుడా తండ్రి, అయ్యా మరి దినమంతను సజీవు లెక్కలో ఉంచి నీ రెక్కల చోటన మమ్మల్ని భద్రపరిచిన దేవాతి దేవుడా, నీకే స్తోత్రము, స్తోత్రము నా తండ్రి. అయ్యా నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. అయ్యా పరమ తండ్రి, స్తుతి, స్తుతి, స్తుతి ప్రభా. నజరేయుడా స్తోత్రము, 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 స్తోత్రము ప్రభా. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా మీరు తండ్రి ఎవరైతే ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, కళ్ళు మూసుకొని ఉన్నారో నా తండ్రి, అయ్యా ఎవరైనా నా తండ్రి నీ బిడ్డలే, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వందనాలు. మరి ఈ రాత్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అయ్యా బిడ్డల చుట్టూరు మీరు కంచెగా ఉంచండి ప్రార్థన. అయ్యా మీరు భద్రపరచండి ప్రభా. అయ్యా వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా మరి రాత్రికాల సమయంలో కూడా ప్రభా, అయ్యా మీ కాపుదల ఉంచండి ప్రభా. చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసు నామములో ప్రభా మీరు బంధించండి నా తండ్రి. ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, కాపాడండి నా తండ్రి. స్తోత్రాలు. ఈ అంత్య దినాల్లో నా తండ్రి నీ కాపుదలలో, నీ భద్రతలో లేని మాకు క్షేమము లేదు నా ప్రభువా. స్తోత్రము, స్తోత్రము. యెహోవా రెక్కల చోటననే భద్రత, క్షేమము అన్నావు నా తండ్రి. అయ్యా గృహాల చుట్టూరు మీరు కంచె ఉంచండి ప్రభా. అయ్యా పడకల చుట్టూరు మీరు అగ్ని ప్రాకారాలు కట్టండి నా తండ్రి. దేవా చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాల్ని భద్రపరచండి నా తండ్రి. మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. ఆత్మస్వరూపిగా మీరు సంచారం చేస్తున్నారయ్యా. అయ్యా మీరు తిరుగుచున్నారు నా తండ్రి. ప్రతి బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. మీరు ప్రతి బిడ్డల్ని మీరు దర్శించండి నా తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా జ్ఞాపకం చేసుకొని మీరు దర్శించండి. అయ్యా బిడ్డలతో మాట్లాడండి. అలాగే రాత్రి ఎవరైతే రక్షణ లేదో వాళ్ళతో కూడా మీరు మాట్లాడండి పరిశుద్ధాత్మ దేవుడా. ఎవరైతే తండ్రి అనారోగ్యం చేత నిద్ర పట్టట్లేదేమో ప్రభా, బాధల చేతనో డిప్రెషన్ చేతనో అయ్యా ఎవరైతే కుంగిపోయి ఉన్నారో నా తండ్రి వాళ్ళని దర్శించండి. ఎవరైతే ప్రభా ఆదరణ లేక నా తండ్రి ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ డిప్రెషన్లో, బాధల్లో, సమస్యలో ఉన్న వారిని దర్శించండి. ఆదరణకర్తవై ఉన్నావు నా ప్రభువా, మీరు ఆదరించండి నా తండ్రి. అయ్యా మీకే స్తోత్రము, స్తోత్రం అయ్యా. అయ్యా బిడ్డల్ని దర్శించండి ప్రభువా. మనోధైర్యము నీవే నా తండ్రి. అయ్యా జీవము కలిగిన దేవుడా, అయ్యా తండ్రి ఎవరైతే ప్రభువా అయ్యో మాకు నిద్ర రావట్లా, మాకు ఆలోచనలు, మాకు బాధలు, మాకు చింత, ఏమి చేయలేని పరిస్థితిలో మేము ఉన్నామే అనుకుంటున్న వారి ఈ రాత్రి మీరు మాట్లాడండి నా ప్రభువా.
మీరు దర్శించండి నా తండ్రి. మీ స్వరముని, మీ మెల్లని స్వరము మీరు వినిపించండి ప్రభువా. అయ్యా వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి, అయ్యా సైతాను శక్తులు సంచారము చేస్తుండగా నా తండ్రి, మీ భద్రత, మీ కాపుదల ఉంచండి ప్రభువా. యెహోవా మీ కనుదృష్టి ఉంచండి నా తండ్రి. అయ్యా మీ కాపుదల ఉంచండి ప్రభు. ప్రభు మీకే స్తోత్రము, స్తోత్రం అయ్యా. వేలాదులు స్తుతులు స్తోత్రాలు. Glory Jesus, Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడా, రిబ షక రబ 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 ఓ లీ ఖంద ర షక ర ర ర రి రి రి. అయ్యా మీరే మీ భద్రతలో ఉంచండి ప్రభా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. అయ్యా స్తుతి, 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 స్తుతి. యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.